ప్రింట్ మీడియా వారికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా Athawale group జాతీయ కార్యదర్శిగా పేరం శివనాగేశ్వర గౌడ్ మరి ఈ రోజున మరి మీ అందరినీ కూడా కలవటం జరిగింది. Republic party of India party అభివృద్ధిలో భాగంగా ఈ రోజున మైలవరం గ్రామం రావడం జరిగింది. మైలవరం గ్రామం స్థానికుడిని అయినప్పటికీ కూడా మరి యొక్క పార్టీలో 10 సంవత్సరాల నుంచి ఉన్నాను కాబట్టి హైదరాబాదు, ఢిల్లీలోనే ఎక్కువగా కేంద్ర మంత్రి గారి నేతృత్వంలో మరి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు తిరుగుతున్నాను. అందులో భాగంగానే ఈ రోజున మైలవరం రావడం జరిగింది. మరి మొన్న లాస్ట్ కూడా విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేశాం. మరి రాష్ట్రానికి అప్పుల్లో ఉంది, అభివృద్ధి పదంలో లేదు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్దని చెప్పి మరి వారికి మద్దతు ఇచ్చి మేము మిత్రులు రావటం జరిగింది. అందువల్ల కూటమిలో భాగస్వామి పార్టీ మాది. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు. రేపు రానున్న పోస్టులో కూడా కొంత భాగం కూడా మాకు కేటాయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ రోజున మరి ఇక్కడ రావడానికి ప్రధాన కారణం రెడ్డిగూడెం గ్రామ కాపురస్తులు గౌరవనీయులు పెద్దలు శ్రీ డాక్టర్ మల్లాది ప్రసాదరావు గారు, తండ్రి పేరు కాంతారావు గారు, వారిని Republic Party of India Athawale group Andhra Pradesh రాష్ట్రానికి అధికార ప్రతినిధిగా మరియు విజయవాడ పార్లమెంటు ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జిగా ఈరోజు నియమించడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కొత్త నాగులూరు గ్రామం, రెడ్డిగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ త్రొమ్ముండ్రి వెంకయ్య గారి వెంకయ్య తండ్రి పేరు వీరయ్య గారు, వీరిని మైలవరం నియోజకవర్గ కన్వీనర్గా మరియు కారు మంచి విద్యాధరరావు గారు గౌరవనీయులు, విస్సన్నపేట మండలం వారిని ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శిగా మరి ఈరోజు నియమించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ యొక్క విలేకరులకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ 3, 1956న పెట్టడం జరిగింది. ఆయన పెట్టిన తర్వాత ఒక సంవత్సర కాలంలోనే ఆయన పరమపదించినారు. ఆ పార్టీని మరి సుమారు 70 సంవత్సరాల పైన ఈ పార్టీ వచ్చి ఈ రోజు కూడా పార్లమెంట్లో ఎవరో ఒకళ్ళు పార్లమెంట్లో మెంబర్గాను లేకపోతే మంత్రిగానే ఉంటా ఉన్నారు. మా మంత్రి గారు వచ్చేసి 1997 కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మరి అటు రాజ్యసభ కానీ ఇటు లోక్సభలో కానీ ఆయన ఇప్పటికీ 90 కాడి నుంచి ఆయన పవర్లో ఉన్నాడు ఈ యొక్క పార్టీ నుండి. అందువల్ల ఈ యొక్క అంబేద్కర్ గారి పార్టీని మరి అభివృద్ధి చేసే దిశలో భాగంగా మేము ఇక్కడ రావడం జరిగింది. కేంద్రంలో శ్రీ రామదాస్ అథవాలే గారు 2014 నుండి ఈ రోజు వరకు మరి గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ముచ్చటగా మూడోసారి కూడా సామాజిక న్యాయశాఖ మంత్రిగా మూడోసారి కూడా ప్రమాణ స్వీకారం చేసి కన్నా ఎక్కువ బడ్జెట్ కలిగింది ఏదైనా భారతదేశంలో ఉందంటే సామాజిక న్యాయ శాఖ అండ్ సాధారిక 105 సుమారు స్కీములు ఉన్నాయి. అవి పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. స్కాలర్షిప్ కానీ, విదేశీలకు వెళ్ళేవాళ్ళు కానీ, ఈ టెంపుల్స్ కానీ, ట్రస్ట్లు కానీ, వెంచర్ క్యాపిటల్స్ కానీ చాలా ఉంది చెప్పుకుంటూ పోతే. సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ ఆ యొక్క వెబ్సైట్కి వెళ్ళి మీరు అందరూ కూడా చూసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయి. దాని ద్వారా మేము మీకు దగ్గరగా ఉండి ఆ యొక్క రుణాలు ఏ విధంగా మీ దగ్గరకు వస్తాయని చెప్పి మేము కూడా దాన్ని ప్రణాళికబద్ధంగా మరి ఇక్కడ ఈ రోజున ఇన్ఛార్జ్కి ఇచ్చాం కాబట్టి ఇన్ఛార్జ్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే ఆ లోన్లు ఏ విధంగా రావాలో ఆయన చెప్తాడు. దాని ద్వారా మనం కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆ యొక్క రుణాలు తీసుకొని వెంచర్ క్యాపిటల్ ఒకటి ఉంది. వెంచర్ క్యాపిటల్ అన్ని కులాలు అన్ని మతాల వారు, ఎస్సీ ఎస్టీలకు ఉంది, ఓబీసీలకు ఉంది, ఎకనామిక్ బ్యాక్వర్డ్ కూడా ఇచ్చారు. అది 15 లక్షల నుండి 15 కోట్ల వరకు. దానిలో ఎటువంటి షూరిటీ లేదు. కేవలం అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఇచ్చారు. ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట వేయడానికి మన కేంద్రం మన నరేంద్ర మోడీ గారు ఈ యొక్క స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. సుమారు అంటే 12,000 మందికి సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఆ 12,000 మంది మరి ఎవరైతే వస్తారో, మరి మన భారతదేశం 35 రాష్ట్రాలు కాబట్టి దానిలో మరి భాగంగా ఎవరైనా అప్లై చేస్తే దాన్ని మాకు మీరు ఆన్లైన్లో అప్లై చేసిన వెంటనే ఒక సక్సెస్ఫుల్ అని చెప్పి ఒక నెంబర్ వస్తుంది, 10 నెంబర్లతో. ఆ నెంబర్ కానీ మాకు ఇవ్వగలిగితే మేము ప్రతి 3 నెలలకు ఒకసారి అది మీటింగ్స్ రివ్యూ జరుగుతాయి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో. అందులో పలానా నెంబరు గ్రాంట్ అంటే మంజూరు చేయమంటే వాళ్ళు మంజూరు చేస్తారు. ఈ విధంగా మీరు దీన్ని యొక్క ప్రభుత్వ స్కీమ్లు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి అట్లాగే మన ఓటు మన సీటు, నా ఓటు నా సీటు అనే నినాదంతో మా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే రాయితీలు వద్దు, రాజ్యాధికారం కావాలి, రాయితీలు వద్దు, రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం వస్తే మేము రాయితీలు ఇస్తామనే నినాదంతో మరి ఈ యొక్క పార్టీ ప్రజల్లోకి వెళ్ళగలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన పార్టీ కాబట్టి ప్రతి గ్రామంలో మరి అంబేద్కర్ గారు ఉన్నారు. ఎందుకంటే మహాత్మా గాంధీ ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ అంబేద్కర్ గారు ఊరు లేని ఊరు లేదు భారతదేశంలో. అందువల్ల దాన్ని కాన్సెప్ట్ పెట్టుకొని ఈ 70 సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా స్వతంత్రం ఈ రోజు కూడా పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు తప్ప ఉన్నవాడు ఒక రూపాయి సంపాదిస్తే లక్షల కోట్లు సంపాదించి బయటకు వస్తున్నారు. అతని కొడుకు అతను ఎమ్మెల్యే అయితే అతని కొడుకు ఎంపీ, అతను భార్య ఎమ్మెల్యే, ఆ విధంగా వెళ్తున్నారు తప్ప కింద స్థాయి ఉన్నటువంటి వారిని ఎవరు కూడా పట్టించుకునే స్థితిలో లేరు. మేము ప్రణాళికబద్ధంగా ప్రజల్లోకి వెళ్తానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందువల్ల మీరందరూ కూడా ఈ పార్టీ చిన్న పార్టీ కాదు, పెద్ద పార్టీ అయినప్పటికీ కూడా ప్రజల్లో దీనికి 55% ఓటింగ్ శాతం ఉంది ఇప్పుడు భారతదేశంలో. అయినప్పటికీ కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మేము గ్రామ గ్రామాన్ని తిరిగి ఈ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ప్రజలకని చెప్పి ప్రజల్లో కూడా కొంతవరకు మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మరి యొక్క డాక్టర్ మల్లాది ప్రసాదరావు ఈ రోజు నుంచి ఛార్జ్ ఇస్తున్నా నేను. అట్లాగే గౌరవనీయులు తమ్ముండ్రు వెంకయ్య గారికి, అదేవిధంగా డాక్టర్ గారు కారుమంచి విద్యాధరరావు గారికి, వీళ్ళందరూ కూడా పార్టీకి అనుకూలంగా, అంబేద్కర్ గారి ఆశయాలకు అనుకూలంగా, పూలే గారి యొక్క ఆశయాలు, అట్లాగే మన బుద్ధుడు చెప్పే శ్లోకాలు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మనకు కనిపించే దైవాలు. ఎందుకంటే దేవుడు ఉన్నాడో లేదో ప్రపంచంలో ఎవరికి కూడా ఎవరు చూడలే దేవుడు నిజంగా. అయితే కనిపించేవాళ్ళు వీళ్ళు ముగ్గురు. ఎందుకంటే బుద్ధుడు మన యొక్క జీవితం ఎలా ఉండాలో సార్థకం చేసుకోవాలో చెప్పిన మహానుభావుడు. అట్లాగే పూలే గారు జీవితానికి ఏ విధంగా ఉపయోగపడాలో చెప్పినటువంటి వ్యక్తి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్టడుగు స్థాయి ఉన్నటువంటి వర్గాల వారికి ఏ విధంగా రాజ్యాధికారం రావాలి, ఏ విధంగా నలుగురిలో ఉండాలి, ఏ విధంగా తెల్ల చొక్కా వేసుకొని నలుగురిలో సమాజంలో వీళ్ళు బాగుండాలని చెప్పి కోరుకున్న వ్యక్తి కాబట్టి మరి ఈ యొక్క పార్టీ యొక్క నినాదం. అందువల్ల సామాజిక స్పృహ కలిగినటువంటి పార్టీ.
పేదలకు అండగా ఉండే party Republic Party of India అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, మరి యొక్క పార్టీని మరి భిన్నత్వం ఏకత్వంలో మీరు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మరొకసారి మీడియా మిత్రులు తెలియజేస్తూ, మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్. సాధించారు. శ్రీ రామశెట్టి రమేష్ నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు, అట్లాగే కృష్ణా జిల్లా అధ్యక్షులు గౌరవ సజిత్ గారు, అట్లాగే గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జి జనార్దన్ గారు, రామశెట్టి గోపి నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ కార్యదర్శిగా ఉన్నారు. అందువల్ల వీరందరూ కూడా పార్టీకి మరి విస్తృతమైన సేవలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్ళి అన్ని విధాలు బాగుంటాయని చెప్పి మీడియా మిత్రుల సమావేశంలో కోరుకుంటున్నాను. చెప్పచ్చా ఎవరు?